డియర్ ఫార్మర్స్, ఈరోజు 4/1/2025 మనము మాదేవ్పూర్ ఏరియాలో సుధాకర్ రైతు మన కలశకి సంబంధించిన అధిక దిగుబడి హైబ్రిడ్ 919 చపాటా మిర్చి రకం, టమాటా మిర్చి రకం ఒక 6 నుంచి 7 ఎకరాలు సాగు చేయడం జరిగింది. ఈరోజు ఫీల్డ్ విజిట్లో భాగంగా అతని చేను దగ్గరికి వచ్చి మనము చూడడం జరుగుతుంది. కలష్ సీడ్స్ కంపెనీ 919 అనేది ఫస్ట్ వచ్చింది చపాటా మిర్చి రకం, టమాటా మిర్చి రకంలో. చాలా రకాల కంపెనీలు ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి, కానీ దీని మాదిరిగా క్రాప్ ఉండదు, దీని మాదిరిగా ఏది తొడిమ దగ్గర ఈ టైప్ ఉండదు. ఒకసారి దగ్గర తీసుకురా. ఇగో దీని మాదిరిగా తొడిమ దగ్గర దీని మాదిరిగా ఇట్లా ఉండదు. ఎందుకంటే ఇది ఉండడం వల్ల ఎందుకు చెప్తున్నా అంటే ఇట్లా బాగా మంచు పడ్డా కూడా లేదంటే వర్షం పడ్డా కూడా ఇది నీళ్లు జారిపోతాయి, దీని వెంబడి జారిపోతాయి, కాయ వెంబడి జారిపోతాయి. అదే మిగతా రకాలు ఇట్లా ఈ మాదిరిగా డొప్ప మాదిరిగా ఉండి ఒక మంచి పల్లెం మాదిరిగా ఉండి మంచు ఎక్కువైనా ఆర్ఎల్స్ వాన పడ్డా కూడా దాంట్లో నీళ్లు స్టోర్ అయిపోయి ఈ తొడమ దగ్గర తాలు పర్సెంట్ ఎక్కువ అయింది. కలర్ కూడా ఇది థిక్నెస్ ఎక్కువ ఉంటుంది, అంటే మందం ఉండి మనకి కలరు మంచి రెడ్ కలరు, మన ఓపీ రకం కలర్ వస్తుంది. ఇది మిగతా రకాలేమో తాలు పర్సెంట్ ఎక్కువ ఉంటుంది, అంటే 100 కాయకి ఒక 50 కాయలు తాలు పర్సెంట్ ఉంటుంది. ఇది విషయంలో కూడా చూడండి, గుత్తులు గుత్తులు అవి ఏమో దూరం దూరంగా వస్తున్నాయి. ఇది అది కాయ కూడా ఇంత థిక్నెస్ తోటి ఇంత గ్రీనిష్ కలర్ ఉండదు. కానీ ఇక్కడ చూడండి, పండు చూడండి, పండు కలర్ కూడా ఎట్లా ఉందో చూడండి. జస్ట్ ఇంకో కొంచెం ఇంకా పండాలి, ఇది ఇంకా పండలేదు సరిగా. క్రాప్ ఎట్లా ఒకసారి చూడండి. ఇక్కడ ఇటు తీసుకురా, లేతలేదు కొమ్మలు ఎత్తలేదు. ఒకసారి క్రాప్ చూడండి ఒకసారి ఎట్లుందో. చక్కగా ఇది ఒకసారి చూడండి క్రాప్ ఎట్లా గుత్తులు గుత్తులు కాసిందో. సార్ చెట్టు లేవకుండా ఒకటే కొమ్మ, ఈ కొమ్మ కూడా చూపించు. ఇది ఒకటే కొమ్మ, ఇది చెట్టు, ఇది ఒక కొమ్మ. ఒక కొమ్మకి ఎట్లా కాసిందో చూడండి. దాదాపు ఒక 60 నుంచి 70 కాయ దాకున్నది ఒకటే కొమ్మకు. సైజు కూడా అరే వా, ఎక్దమ్ ఉంది చూడండి ఒకసారి ఎంత క్రాప్ ఉందో. ఇది చూపించు, ఈ ఒక్క కొమ్మన, ఒక కొమ్మన ఇది సైజ్ చూడండి. ఇంకా నేను తెంపిన దానికన్నా ఇంకా సైజ్ ఎక్కువ ఉంది, మోర్ సైజ్ ఉంది. కలష్ 919 మీకు మినిమం యావరేజ్ ఈల్డ్ 15 నుంచి 20 క్వింటాలు, మంచిగా చేసుకుంటే 25 క్వింటాలు 30 క్వింటాలు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. 91 లాస్ట్ ఇయర్ మన తిరుపతిరావు గారు కూడా సాగు చేయడం జరిగింది. ఈ రైతు సుధాకర్ సార్ కూడా సాగు చేయడం జరిగింది. ఎట్లా ఉందో చూడండి.